sangareddy పట్టణంలో శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో బసవ కళ్యాణ్ శ్రీ సదానంద ఆశ్రమ పీఠాధిపతి సద్గురు శ్రీ madhavananda సరస్వతీ స్వామి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. sangareddy పట్టణం pothireddypally housing board phase two Sunday మార్కెట్లో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో వార్షికోత్సవ వేడుకలు భక్తుల సందడితో కళకళలాడాయి. ఉదయం నుంచే ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు, విశేష పూజలు, యజ్ఞ క్రతువులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన సద్గురు శ్రీ madhavananda సరస్వతీ స్వామి శ్రీ ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం భక్తులను ఉద్దేశించి అనుగ్రహభాషణం చేశారు. అనునిత్యం భగవంతుని స్మరించడం వల్ల మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది, దేవుడికి దగ్గరగా ఉండే అదృష్టం కలుగుతుందని తెలిపారు. పూజల అనంతరం సద్గురు స్వామి అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీర్వచనాలు అందించి ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో sangareddy పట్టణ వాసులతో పాటు పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఆధ్యాత్మిక వాతావరణంలో శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయ వార్షికోత్సవ వేడుకలు విజయవంతంగా ముగిశాయి. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
భాగవతంలో నవవిధ భక్తి మార్గాల గురించి ఈ విధంగా తెలియజేశారు. శ్రవణం, కీర్తనం, మా విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. మొదటిగా శ్రవణం. శ్రవణం అంటే భగవంతుడికి సంబంధించిన కథలు, పురాణాలు వినడము. సత్పురుషుల వాక్యాలు, గురువుల పురాణాలు విన్న మానవుడు తరించడానికి వీలవుతుంది. భగవంతుడిని చేరడానికి ఈ శ్రవణ మార్గము అత్యంత సులభమైన మార్గము. దీనివల్ల మనకి భగవంతుడిపై విశ్వాసం కలుగుతుంది. ఏడు రోజుల్లో మరణిస్తానని తెలిసి కూడా రోజు శ్రద్ధతో భాగవతం విని తరించిన పరీక్షిత్ మహారాజు ఈ మార్గం ద్వారా మోక్షాన్ని పొందాడు. తదుపరిది కీర్తనం. భగవంతుడి మహిమలను నిరంతరం కీర్తించుట కీర్తనా భక్తి విధానము. భగవంతుణ్ణి సాక్షాత్కరింప చెయ్యడానికి కీర్తనా భక్తి మార్గము ఉత్తమమైనది. ప- పరీక్షిత్ మహారాజుకి ఏడు రోజులు భాగవతం చెప్పిన శుక మహర్షి ఈ మార్గం ద్వారా మోక్షాన్ని పొందాడు. తదుపరిది స్మరణ. భగవంతుడి లీలలను నిరంతరం స్మరించడమే స్మరణ భక్తి విధానము. దీనికి గొప్ప ఉదాహరణగా నిలిచి ముక్తిని పొందింది ప్రహ్లాదుడు. తదుపరిది పాదసేవనము. భ- భగవంతుడి పాదాలకు భక్తితో సేవించడమే పాదసేవనము. హనుమంతుల వారు, బలిచక్రవర్తి లాంటి మహాత్ములు భగవంతుని ముఖాముఖి చూసే యోగం కలిగింది. కానీ ఇవాళ మనకి విష్ణువు కనబడతాడా లేదా రాముడు కనపడతాడా? అందుకే మన పెద్దలు ఏం చెప్పారంటే, కలియుగంలో భగవంతుడి కథలు చెప్పేవారే భగవత్ స్వరూపులు, వారి పాదాలను నమస్కరిస్తే అదే పాదసేవనము అని. యాచకులకు భిక్ష పెట్టడానికి నడిచే నడక, ఆలయంలో దేవుడికి చేసే ప్రదక్షిణ మరియు పురాణం వినడానికి నడిచే నడక, ఇవన్నీ కూడా పాదసేవనమే అని మన పెద్దలు చెప్పారు. గుహుడు ఈ పాదసేవన విధానంతో మోక్షాన్ని పొందాడు. తదుపరిది అర్చనం. భగవంతుడికి రోజు పుష్పము, తులసి దిలా తులసి దళాలు లేదా మిగిలిన సుగంధ ద్రవ్యాలతో పూజించడమే అర్చనా భక్తి విధానము. పృథు చక్రవర్తి ఈ భక్తి విధానంతో ముక్తిని పొందాడు. తదుపరిది వందనం. వందనం అనగా భక్తిపూర్వకమైన నమస్కారము. ఎవరు ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని పురాణాలు విన్నా భగవంతుడికి భక్తిపూర్వకమైన నమస్కారము చెయ్యని వారు ఆ ఫలితాన్ని పొందలేరు. అక్రూరుడు చేసిన దండకానికి శ్రీకృష్ణ పరమాత్మ ప్రసన్నుడయి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. తదుపరిది దాస్యం. దాస్యం అన్న మాటకు అర్థం తను నమ్మిన దేవుడికి దాసుడిలాగా బతకడము. హనుమంతుల వారు శ్రీరాముల వారికి చేసిన మహాసేవనే దాస్యం అని అంటాం. హనుమంతుల వారు స్వయంగా దాసోహం కౌసలేంద్రస్య అని గొప్పగా చెప్పుకున్నారు. ఈ విధానంలో హనుమంతుల వారు తరించారు. తదుపరిది సఖ్యం. సఖ్యం అనగా స్నేహం. ఒక మంచి మిత్రుడితో స్నేహం చేసి చేసే కన్నా మించిన మంచి లేదు. అలాగే ఆ భగవంతుడితో మనం స్నేహం చేస్తే అది ఎంత గొప్ప వరాన్ని ఇస్తుంది కదా. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో స్నేహం చేసి ముక్తిని పొందాడు. చివరిది ఆత్మ నివేదనము. ఈ నవవిధ భక్తి మార్గాలలో చివరిది మరియు అత్యంత శ్రేష్టమైనది ఆత్మ నివేదనం. ఈ భక్తి మార్గంలో ఇక మన జీవితంలో ఆ భగవంతుడు తప్ప మరో ధ్యాస లేదన్నట్టుగా ఏ పని చేసినా, ఏ ఫలితం పొందినా, కష్టంలో, సుఖంలో, దుఃఖంలో అన్నీ భగవత్ అర్పణం అనుకుంటూ భగవంతుడికి సర్వస్వ శరణాగతి చేయడమే ఆత్మ నివేదనం. భాగవతంలో గజేంద్ర మోక్షం ఘట్టంలో గజేంద్రుడు నీవు తప్ప నన్ను ఎవ్వరూ రక్షించలేరు స్వామి అని ఈ విధంగా శరణాగతి చేశాడు. లావుకింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులన్ తావుల్లప్పెను మూర్ఛ వచ్చే ధనముండస్సన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతప్పరం వెరుగ మన్నింపదగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక.
స్వామివారు గజేంద్రుణ్ణి రక్షించి అతనికి ముక్తిని ప్రసాదించాడు. మరియు బలిచక్రవర్తి వామన అవతారంలో ఉన్న స్వామివారికి మూడు అడుగుల నేల దానము చేశా చేసి మూడవ అడుగు ఎక్కడ వెయ్యాలి అని అడిగినప్పుడు తన శిరస్సును చూపి ఆ సమస్తం హరికి సమర్పించి తరించిన మహనీయుడు బలిచక్రవర్తి. ఈ నవవిధ భక్తి మార్గాల్లో ఏ మార్గాన్నైనా ఎంచుకొని మనము మోక్షాన్ని పొందవచ్చు. కానీ మనము ఉన్నది కలియుగం కనుక చంచలమైన మనసు కలవారై దృఢమైన భక్తి విశ్వాసాలతో కలిగి ఉండటం చాలా కష్టం. ఏ దేవతను పూజించాలి, ఏ దేవతను పూజిస్తే నా కోరికలు నెరవేరుతాయి, ఈ మాయలోనే మన జీవితం గడిచిపోతుంది. ఒక మనిషి జన్మ లక్ష్యాన్ని తెలుసుకోవాలి అంటే అతనికి ఒక సద్గురువు కావాలి. ఒక మనిషి అదృష్టవంతుడు, అతనికి దైవానుగ్రహం ఉంది అని తెలియాలంటే అనుకూల దాంపత్యము, సత్సంతానము, ఆస్తిపాస్తులు ఇవి ఏవీ కావు. అతనికి ఒక సద్గురువు లభించాడా అయితే వారి జన్మ సార్థకము అయినట్టే.
ఏ కార్యక్రమంలో కూడా విస్మరించరానిది భగవన్ నామము. అది పరమాత్మ యొక్క నామం యొక్క శ్రేష్టత. ఆ భగవన్ నామాన్ని ఆచరిస్తే ఏం వస్తుంది? ఏమి రాదండి, ఏమీ రాదు, పోతుంది. ఏం పోతుంది? పాపము పోతుంది. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే అదే స్టాక్ కావాలి, దానికోసమే ఉంటాడు. ఎందుకంటే మొత్తం అన్ని మిక్స్డ్ లైఫ్, అన్ని రకాలైనటువంటి పదార్థాలు నకిలీ పదార్థాల్లో ఉంటున్నాయి కాబట్టి ఒరిజినల్ అంటే ఒరిజినల్నే నకిలీ అనుకుంటామండి. ఇప్పుడు పరిస్థితి అట్లా ఉంది. ఇప్పుడు నిజమైన నూనె తెచ్చి ఎవరిని ఇస్తే కానీ ఏ బాగాలేదే ఇది అంటాడు, అలా కలుపు బాగుంది. కాబట్టి ఆ విధంగా మనం అయినా పాపం పోతుంది అని చెప్పితే అయ్యో పాపం పోతే ఎట్లా అని భయం అవుతుంది. మనం డైలీ ఎన్ని పాపాలు చేస్తున్నామంటే పుట్టినప్పుడు పాపాత్ములం కాదు, బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవరు కూడా పాపాత్ములై జన్మించలేదు. ప్రపంచములో పుట్టిన ఎవరు కూడా మనిషి పాపాత్ముడు కానే కాడు. We are not sinners. బాగా జ్ఞాపకం ఉంచుకోండి. మనము పుణ్యాత్ములం, నూరు కోట్ల జన్మల పుణ్యాల మూటలం మనం. కాబట్టి మనమంతా పుణ్యప్రదంగా పుట్టినాం. ఇక సంపాదించుకునే దాని మీద ఉందండి. చేసిన పని వల్ల అంటే ఒక వ్యక్తిని చూసే తీరుగా చూడకపోవడం, వారితో ప్రవర్తించే విధంగా ప్రవర్తించకపోవడం, అంటే బిహేవియర్గా మిస్బిహేవియర్ ఉండడం, లేదా బిహేవియర్ మాడిఫికేషన్ తోటి ఉండడం, ఇవన్నిటి వల్ల పాపం వస్తుంది. ఎవరిని ఎట్లా ట్రీట్ చేయనో అట్లా ట్రీట్ చేయకపోతే భగవంతుడు మనం ఎట్లా ట్రీట్ చేయనో అట్లా ట్రీట్ చేస్తాడు. కాబట్టి ట్రీట్మెంట్ అక్కడ జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కాబట్టి మనం ఏ పని చేస్తున్నా పరమాత్మ యొక్క ఒక నామాన్ని బట్టి, భగవంతుని యొక్క సాక్షాత్కారం సిద్ధిస్తుందా, కనబడతాడా అంటే ఉదాహరణ చూడండి, మీ అన్నయ్యనో మీ ఎవరి దగ్గర బంధువునికి ఒక రోజుకు రెండు మూడు సార్లు ఫోన్ చేయండి. పొద్దున్న నుంచి పొద్దుగా అన్నయ్య బాగున్నావా అని ఫోన్ పెట్టి, అన్నయ్య బాగున్నావా అని ఫోన్ పెట్టి, వాడు మధ్యాహ్నం వరకు ఎక్కడున్నా సరే ఇంటికి వస్తాడు. ఏమైంది చెల్లె, ఎందుకు అంటాడు. ఇన్నిసార్లు ఫోన్ చేసినా ఏమైందేమో చెప్తలేవు, ఏమైంది అని వస్తాడు. అవునా? అది నిజమైన అన్నయ్య ఏం వస్తాడు. తక్కువైతే సంక్రాంతి నిన్న పోయిందేమో అడుగుతుందేమో అని వాడు అంటే పోతాడు. కాబట్టి ఆ నిజమైన వాడు ఏం చేస్తాడు, అరే ఏదో చెప్పలేకపోతుంది కానీ నన్ను ఎప్పటికీ స్మరిస్తుంది కానీ వస్తాడు కదా. హండ్రెడ్ ఇయర్స్ జీవించే అన్నయ్య నువ్వు ఆరు సార్లు పిలిస్తే వస్తే, ఎప్పటికి ఉండే దేవుడు నువ్వు ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు వస్తాడు. అది జ్ఞాపకం ఉంచుకోవాలి. పిలిస్తే పిలుపులో ఉన్న ప్రభావం. ఒక వ్యక్తి, person may not be pessimist, ఎప్పుడు పెసిమిజం రాలేదు. మస్ట్ బి ఆప్టిమిస్ట్, ఎప్పటికీ ఆశావాది అయి ఉండాలి. సమ్ టైమ్స్ మేబీ ఆపర్చునిస్ట్, ఎందుకంటే అది కూడా అప్పుడు ఇప్పుడు ఇప్పుడు కొంచెం అవసరం ఉంటుంది. కానీ ఆపర్చునిజం అనేది డిసీవింగ్ మెథడాలజీకి రాకూడదు. ఎదుటి వ్యక్తిని మోసం చేసేందుకు ఈ ఆపర్చునిజం పనికిరాదు. భగవంతుని దగ్గరికి నేను చెప్పేది, పరమాత్మ సమ్ముఖానికి పోవడం కోసం ఆశావాది అయి ఉండాలి. ఎట్లా ఉంటాడు? ఒకసారి ఒక ఆయన భగవన్నామం చేసుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అదేం చెట్టు? చింత చెట్టు. బాగా జ్ఞాపకం ఉంది. ఏం పేరు అది? ఇప్పుడు మీరు చింత చెట్టు కింద కూర్చొని వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా చెప్పండి, చెప్పండి, ఉన్నారు ఎవరన్నా? ఏమండి చింత వానికి కదా, చింత ఎప్పటికి ఉంటుంది మన చింత, అంతే కదా. మనకు దాన్ని తొలగించేవాడు ఒకడు కావాలి కదా. మనం కూడా చింత చెట్టు కింద కూర్చున్నట్టే. ఆయన చెట్టు కింద కూర్చున్నాము, మనము చెట్టు మోస్తూ కూర్చున్నాం, ఇంత ఏం లేదు, మన తలకాయలో పెట్టుకున్నాం చింత. ఆ చింత చెట్టు కింద కూర్చొని నామస్మరణ చేస్తున్నాం. శ్రీదత్త జయ దత్త జయ జయ దత్త శ్రీదత్త శ్రీదత్త అట్లా నామస్మరణ చేస్తున్నాడు. చేస్తున్న సందర్భంలో అక్కడి నుంచి ఒక ఆయన వెళుతున్నాడు. ఆయన ఒక మంచి బ్రహ్మాండమైన పట్టు పీతాంబరం కట్టుకున్నాడు, మెడలో తులసిమాల వేసుకున్నాడు, అందమైన బొట్టు పెట్టుకున్నాడు, చేతిలో వీణ పట్టుకున్నాడు, నారాయణ అనుకుంటూ పోతున్నాడు. ఎవరండి? అందుకే భారతదేశం గొప్పదని చెప్తా. తోక పెట్టుకున్న దేవుడు ఎవరు? బాణం పట్టుకున్న దేవుడు ఎవరు? పాములు మోసే దేవుడు ఎవరు?
చూసిందా, భారతదేశంలో పుట్టిన వాళ్ళకు దేవుళ్ళు నాలుక మీద ఉంటారండి మొత్తం, జ్ఞాపకం ఉంచుకోండి. అందుకే మనం పుట్టడం గొప్పది. అక్కడి నుంచి ఆయన పోతున్నాడు, ఏమంటున్నాడు? నారాయణ అంటూ పోతున్నాడు. ఇక్కడ ఈ చెట్టు కింద, చింత చెట్టు కింద భజన వినబడ్డది, ఆగిండు. భజన కనపడితే నారదుడు ఆగుతాడు. నారదుడు కనపడగానే ఈ నమస్కారం చేసిండు. నారదాను చాలా తిరుగుతుంటావు కదా, మూడు లోకాలు తిరుగుతుంటావు కదా, ఇప్పుడు ఎక్కడికి పోతున్నారు మీరు? ఇప్పుడు మీ ప్రయాణం ఎట్టుంది అంటే, ఇక్కడి నుంచి డైరెక్ట్ నేను వైకుంఠ లోకానికి వెళ్తున్నా, నారాయణమూర్తిని దర్శనం చేసుకోవాలని వెళ్తున్నా అన్నాడు. సరే, చాలా సంతోషం, వైకుంఠమూర్తి వైకుంఠంలో నారాయణమూర్తి దర్శనం చేసుకుంటారు కదా మీరు, మరి నాదొకటి మాట ఉంది, నారాయణమూర్తికి చెప్తారా అన్నాడు. తప్పకుండా చెప్తాను ఆయన, భక్తుడికి నేను పోయి చెప్పడమేముంది, చెప్తాను, ఇక్కడ మాట్లాడినప్పుడు చెప్తాను, ఏమీ లేదు, నారాయణమూర్తి నాకు ఎప్పుడు దర్శనం ఇస్తాడో అడగండి అన్నాడు. ఇప్పుడు ఏం అడగాలి, కూరగాయలు తేండి, మా బిడ్డ పెళ్లి చేయండి, నా మగవాడికి ఉద్యోగంలో పైసలు వస్తలేవు, ఇంక్రిమెంట్ పెరుగుతలేదు, నా అవన్నీ ఎక్కువ అడగలేదు. అడిగింది ఏమిటి? నాకు దర్శనం ఎప్పుడు ఇస్తాడు ఈ భక్తుడు. నారదుడు అక్కడ వెళ్ళినాడు, స్వామిని స్తుతించాడు. అయ్యా ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే ఇట్లా వస్తున్నా, ఆ చెట్టు కింద ఆయన కనబడ్డాడు, చింత చెట్టు అట్లా అన్నాడు. ఆయన ఒక మాట అడుగుమన్నాడు, మహానుభావ ఏమిటి, మీరు ఎప్పుడు కనపడతారో అడుగు అన్నాడు. ఆయన అన్నాడు, చింత చెట్టు కింద ఉన్నవాడు నన్ను కొలుస్తున్నాడంటే నేను కనపడకపోవడం ఏంది కదా, కాబట్టి ఆ చింత చెట్టులో కింద ఉన్నాడు కాబట్టి ఆ చింత చెట్టు కింద ఉన్నవాడిని నేను కనపడతా కనపడతా అని చెప్పు, కానీ ఎప్పుడు కనపడతావు అనే మాటకు చింత చెట్టుకు ఎన్ని ఆకులు ఉండేవు అన్ని ఆకులు ఉన్నన్ని జన్మలు వాడు ఎత్తాలి. ఏం చెప్పినాడు? చింత చెట్టుకు ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని ఆకుల జన్మలు ఎత్తిన తర్వాత నేను కనపడతాను అన్నాడు. మన చింతకు కూడా ఎన్ని ఎన్ని ఆకులు ఉంటాయో తెలుసు కదా మీకు. బిడ్డ పెళ్లి కాలేదు, అయింది, కాలేదని దండం పెట్టినాం, అయింది, కాగానే మంచిగా చూడాలి అల్లుడు, కాగానే ఫోన్ చేయగానే తోలాలి, మన దండమే దేవుడికి, ఇవన్నీ దండమే, ఇవన్నీ చింత చెట్లు, చెట్టుకు ఆకులు ఇవన్నీ. తర్వాత మనవాడు కావాలి, వాడు ఇప్పటి మనం పిలిచినప్పుడు రావాలి, కాగానే పోవాలి, అవునా? ఇవన్నీ చెట్టుకుండే ఆకులు, చింత చెట్టుకు ఆకులు. ఆ చింత చెట్టు కింద ఉన్నాయని భజన చేస్తూ చేస్తూ అడిగింది కాబట్టి ఆయన ఏం చెప్పినాడు? నారాయణమూర్తి ఏం చెప్పాడు? ఆకులు ఎన్ని ఉన్నాయో అన్ని జన్మలు ఎత్తిన తర్వాత కనబడతా అన్నాడు. అమ్మా అనుకున్న నార నారదుడు అబు అనుకుని వచ్చి రిటర్న్ వస్తున్నాడు. మళ్ళీ చెట్టు భయ, చింత చెట్టు. ఈయన భజన చేసుకుంటూ కనపడ్డాడు. అడిగినాడు, అయ్యా నారద మహానుభావ చెప్పు. అయ్యా నీకు నీ గురించి మర్చిపోకుండా అడిగిందిరా బాబు, భగవంతుడు చెప్పిండు. ఏం చెప్పిండు? ఈ చెట్టుకు ఆకులున్నాయి చూసినా చూసిండు, ఎన్ని దాని పెద్ద మండలు, విపరీతమైన ఆకులు. ఆ ఆకులున్నన్ని జన్మలు నువ్వు ఎత్తిన తర్వాత నీకు కనపడతాడట అని చెప్పిండు. అని నారదుడు చూస్తుండు, వీడే తిడతాడా మరి ఏమంటాడని. ఆ ఆయన కూర్చుని భజన చేసేవాడు అంత లేచి నృత్యం చేస్తున్నాడు. ఏమని? భగవంతునికి నా మీద ఇంత ప్రేమ ఉంది, ఇంత ప్రేమ ఉంది అని నృత్యం చేస్తున్నాడు. నృత్యం చేస్తూ అదే నామాన్ని అనుకుంటూ నృత్యం చేస్తున్నాడు. ఇంతలో అక్కడ భగవంతుడు కనబడ్డాడు చక్కగా. ఎవరు? నారాయణమూర్తి వచ్చాడు. ఇప్పుడు ఎవరు అబద్ధం చెప్పినట్టు అయింది? నారదుడు. నారదుడు పట్టుకుండు, ఏమైనా ఇప్పుడే చెప్పినావా? ఏమన్నా చింత చెట్టు ఆకులు ఎన్ని ఉన్నాయో అని జన్మలు ఎత్తడానికి వస్తానవా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చినావు అన్నాడు. అంటే చింత చెట్టు ఆకులు అనేది నామినల్ పదం నాయన. నేను చెప్పింది ఏమిటంటే, నేను చెప్పినాకనే ఆయన ఏమన్నాడు, అబ్బా గన్నేళ్ళ ఇప్పుడు వస్తాడా అని కింద పడిపోయిన వాడు లేచి నృత్యం చేసాడు. అంటే భగవంతుని దృష్టిలో నేనున్నా, పరమాత్మ నాకు అప్పటికైనా కనబడతాడు అని ఆనందంతో నన్ను ఎగిరిండు. అంత విశ్వాసం ఉన్నవాని కనపడడం నా బాధ్యత కనుక వచ్చింది ఆయన, నీ అబద్ధం కాదు కానీ నాదే నిజం అన్నాడు. కాబట్టి చింత చెట్టు లేకుండా మనం ఉండడం సాధ్యం కాదని శ్రీ షణ్ముఖ శ్రీ చెప్పింది. ఆ చింత చెట్టు ఉంటుంది, ఆకులు ఉంటాయి, కానీ అంత అంత అంతకు ముందు హృదయాంతరాల్లో పరమాత్మ నాకు కనబడతాడు, నా వెంట ఉన్నాడంటూ దృఢ విశ్వాసం ఉంచుకుంటే చాలు పరమాత్మ వెంట ఉంటాడు. ఆ దృఢ విశ్వాసంతో ఉన్నాం, ఆ దృఢ విశ్వాసంతో ఉన్నాం కాబట్టే ఈ పేరు అభయ ఆంజనేయ స్వామి. భయము లేకుండా ఉండాలి. ఎవరు భయం లేకుండా ఉంటాడు? ఎవరి లోపల తప్పు లేదో వాడు భయం లేకుండా ఉంటాడు. తప్పున్నవాడు తప్పనిసరిగా భయపడతాడు. ఆ భయము లేకుండా ఉండే తత్వం ఆంజనేయ స్వామి అందరికీ అనుగ్రహించి ఉన్నాడు. ఆ తత్వాన్ని బాగా కాపాడుకోవాలని తెలియజేస్తూ, మరి ఇంతమంది ఇక్కడ చక్కగా పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరు కనపడుతున్నారు ఇక్కడ. మీ అందరికీ నిజంగా పుణ్యం వస్తుందా? పుణ్యం వస్తుందా రాదా అనేది మీకు నేను కొలుచుకునే మార్గం చెప్తా.
మీ ఇంట్లో అత్త మామ, తల్లి తండ్రి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అత్త మామ, తల్లి తండ్రి, ఓ గురువు గారు, ఆపదలో ఆదుకున్నవాడు, ఈ ఆరుగురు పెద్దలు. ఈ ఆరుగురికి సమానమైన తల్లిదండ్రులకు ఉండే ప్లేస్ ఇవ్వాలి. వీళ్ళలో ఎవరినన్నా ఎప్పుడైనా మనస్సులో కూడా దూషించకుండా ఉండి వాళ్లకు మీరు సరైన ప్రేమతో సేవ చేస్తే మీకు పుణ్యం వస్తుంది, లేకపోతే పాపము గ్యారంటీ వస్తుంది. మీరు ఎంతమంది దేవుళ్ళ దగ్గరికి పోయినా లాభము లేదు. తల్లిదండ్రులు బజార్లో వారేసి మీరు అన్నదానాలు చేసినా లాభము లేదు, కోటి రూపాయలు ఇచ్చి పేరు రాయించుకున్న లాభము లేదు, సత్రాలు కట్టించిన లాభము లేదు, వస్త్రదానాలు చేసిన లాభము లేదు. ఈ ఆరుగురిని సరిగ్గా సేవిస్తేనే, సేవించడం అనగానే స్వామివారు చెప్పిండు కదా, నీ ఆరుగురిని వరుస కూర్చుని పెట్టి ఒక వంద లీటర్ల పాలు తెచ్చి మనిషి పోసే చచ్చిపోతాడు. మీరు పాలు పోయకున్నా సరే పెద్దలకు, కానీ వాళ్లను అనాథాశ్రమాల పాలు చేయకండి, నేల పాలు చేయకండి, వాళ్ళని కన్నీళ్ల పాలు చేయకండి, సరిపోతుంది. కావిధ ఆ విధంగా ఉందాం. మీరంతా అటువంటి వాళ్ళు ఏం లేరు. ఇక్కడ మంచి చాలా మంచి వాళ్ళు ఉన్నారు. మన sangareddy లో ఎవరు కూడా తల్లిదండ్రులు ఎలగొట్టిన వాళ్ళు కానీ, అత్తమామలతో పంచాయతీ పెట్టుకున్న వాళ్ళు కానీ, గురువు గారిని గౌరవించేవారిని వాళ్ళు కానీ, ఆపదలో ఆదుకున్న వాడిని మర్చిపోయిన వాళ్ళు కానీ మన sangareddy లో లేనే లేరు. ఇక ముందు రావద్దని అటువంటి నా అభిప్రాయం. కాబట్టి ఎవరన్నా అట్లా ఉంటే ఇప్పుడేం నేను ఇట్లా చేస్తున్నా అని చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇవ్వాలంటే మారిపోండి. ఎందుకని ఏమో ఇట్లా మారిపోయిన వాళ్ళు అంటే స్వామి చెప్పిండు మారిపోయినా నా పేరు చెప్పుకోండి. ఆ విధంగా ప్రేమగా ఉందాం. మీరు తల్లిదండ్రులకు కానీ పెద్దలకు కానీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. భోజనం పెట్టండి సరిపోతుంది, మంచి కూర్చోండి సరిపోతుంది. నువ్వు పట్టు పీతాంబరాలు కట్టుకో, ఆమెకు కట్టుకోవడానికి చిన్న గుడ్డ ఇచ్చినా సంతోషపడుతుంది. నువ్వు ఎన్ని ఊర్లన్నా తిరుగు, నువ్వు పని చేసుకో, నువ్వు ఎటన్నా పో బాబు, ఇబ్బంది లేదు. పోయేటప్పుడు వచ్చినప్పుడు అమ్మ నాన్న మంచిగున్నారా ఒక్క మాట మాట్లాడితే కోటి రూపాయలు ఇచ్చిన దానికంటే వాళ్ళు ఆధారపడతారు మీ తల్లిదండ్రులు, మీ పెద్దలందరూ కూడా. కాబట్టి పెద్దలను గౌరవించే లక్షణంతో పాటు భగవంతుణ్ణి సేవ చేసే లక్షణం కలిగిన భారతీయులం మనం. ఆ ధర్మాన్ని పూర్తిగా కాపాడదామని తెలియజేస్తూ, ఆ కాపాడే శక్తిని భగవన్ నామము ద్వారా మనకు అనుగ్రహించాలని గురువు గారిని నారాయణ స్మరణ పూర్వకంగా అర్థిస్తూ, అదేవిధంగా అభయప్రదానం చేయాలని అభయాంజనేయ స్వామి గారిని అర్థిస్తూ నేను నా వాణి విరామాన్ని ఇస్తున్నాను.